మిత్రులారా, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పార్లమెంటు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ జరుగుతున్నట్టు సందర్భంలో ఈ యొక్క ఓటింగ్ ఓటింగ్ రైట్, ఓటు హక్కు మనకు ఏ విధంగా సంక్రమించింది, దాని విలువ ఏంటి అని ఒకసారి మనం ఆలోచించాలని చెప్పే సందర్భంగా నేను మీతో ఈ విషయంపై మాట్లాడుతూ ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పితామహుడు, భారత రాజ్యాంగ పితామహుడు. ఆయన ప్రతిపాదించినటువంటి ప్రధానమైనటువంటి సూత్రాలలో one man one vote one value, ఒక వ్యక్తి ఒకే ఓటు ఒకే విలువ. ఇది ఈ సూత్రం నిజమైనటువంటి ప్రజాస్వామిక సమ సమాజాన్ని సృష్టించేటువంటి ఆ లక్ష్యంతో ఉన్నటువంటి సూత్రంగా ఆయన నిబద్ధతకు నిదర్శనంగా మనకు కనపడతా ఉంది. సమాజం దృష్టిలో ఈ సమానత్వం యొక్క ప్రాముఖ్యత, నువ్వు irrespective of your caste, creed, religion and status, నీ కులంతోనే మతంతోనే నీ యొక్క సంపదతోనే నీ హోదాతోనే సంబంధం లేకుండా ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు కూడా సమానమైనటువంటి హక్కును కలిగి ఉన్నాడని, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే పాలకులని, ప్రజల వలన ప్రజల చేత ప్రజల కొరకు పాలన కొనసాగించాలనేటువంటి ఈ ప్రజాస్వామిక సూత్రాలకు అనుగుణంగా one man one vote and one value in all walks of life, జీవన రంగాలన్నింటిలో కూడా సమానమైనటువంటి హక్కు హోదా ప్రతి వ్యక్తికి ఉందనేటువంటి ప్రధాన సూత్రాన్ని ఈ యొక్క మరి సూత్రం ద్వారా, ఈ ఓటింగ్ హక్కు ద్వారా మనకు రుజువు కాబడుతూ ఉంది. మరి ఈ యొక్క ఓటింగ్ హక్కును మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి? గతంలో కలోనియల్ రూల్లో ఉన్నప్పుడు, అంటే బ్రిటిష్ వారి రాజ్యం మన దేశంలో ఉన్నప్పుడు లిమిటెడ్ ఓటింగ్ రైట్స్ ఉండేటివి. చాలా కొద్దిమంది మరి ఎలైట్ క్లాస్కు మాత్రమే ఓటింగ్ హక్కులు ఉండేటివి. అయితే రాజ్యాంగ సభలో ఈ ఓటింగ్ హక్కు పైన చర్చ జరుగుతున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఈ దేశంలో సమ సమాజం స్థాపించబడాలంటే, రాజకీయ ప్రజాస్వామ్యం నిజంగా సక్సెస్ఫుల్ కావాలంటే, జయప్రదం కావాలంటే దానికి అడుగున ఆర్థిక ప్రజాస్వామ్యము, సామాజిక ప్రజాస్వామ్యము తప్పనిసరిగా ఉండాలని, ఇవి రెండు ఉన్నప్పుడే రాజకీయ ప్రజాస్వామ్యము వర్ధిల్లుతుందని, లేకపోతే అది ఫెయిల్యూర్ అవుతుందని కూడా ఆయన స్పష్టం చేశారు. మరి యొక్క ఆర్థిక సామాజిక స్వాతంత్రాన్ని They must lie at the base of the political democracy. అవి లేకుండా ఈ రాజకీయ ప్రజాస్వామ్యానికి కానీ ఏమాత్రం విలువ లేదన్నది. కాబట్టి ఈ ప్రజాస్వామ్య సారాంశము ఒక వ్యక్తి ఒక ఓటు ఒక విలువ. వారికి మరి ఇచ్చినటువంటి హక్కు ఆ రోజు రాజ్యాంగ సభలో చాలామంది మాట్లాడినారు. హెచ్వి కామత్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడినారంటే, ఈ దేశంలో నిరక్షరాస్యత ఎక్కువగా ఎక్కువగా ఉంది, అదేవిధంగా different kinds of categories of people ఉన్నారు, క్యాస్ట్ పీపుల్ ఉన్నారు. మేము యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అందరికీ సార్వత్రిక ఓటు హక్కును ఇస్తే అది మరి దుర్వినియోగమైనటువంటి అవకాశం ఉంది అని చెప్పి చాలామంది వాదించారు. ఆయనకు సపోర్ట్గా కూడా కొంతమంది మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటి చెప్పాడు, సామాజిక న్యాయం, సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం ఇవన్నీ కావాలంటే ప్రతి వ్యక్తికి ఆ విలువ సమానంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎటువంటి తేడాలు లేకుండా ఆస్తి ప్రాతిపదికగా కొంతమంది ఓటు హక్కు కావాలన్నారు, ఇంకా కొంతమంది లేదు వాళ్ళకు ఉన్నటువంటి స్థితిని బట్టి ఓటు హక్కు కావాలన్నారు. ఆ విధంగా కాదు, ఎటువంటి విభేదం లేకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వయోజనుడు ఒక ఏజ్ లిమిట్ అనేది పెట్టి ప్రతి వయోజనుడు ఓటింగ్ హక్కును, ఓటు హక్కును కలిగి ఉన్నాడనే దానికి ఆ రోజు ఆయన మరి దానిపైన చర్చను జరిపి ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో మనం భారత రాజ్యాంగంలో ఈ యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అనేటువంటి ఆ నిబంధనను చేర్చాడు. దీని ద్వారా ఏమవుతా ఉందంటే ప్రజలందరికీ కూడా మేమందరము సమానమే, ఒకరికి తక్కువ ఒకరు ఎక్కువ అన్నది లేకుండా ఈ దేశ ప్రజాస్వామిక గమనాన్ని నడిపించేటువంటి బాధ్యత మన యొక్క ప్రజలందరిపైన ఉంది. అందరం కలిసి ఈ రాజ్యాన్ని నడుపుకోవాలని. ఇప్పుడు ఓటు వేస్తున్నామంటే మన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజలే పాలకులు. మరి అటువంటప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకుంటున్నటువంటి ఈ యొక్క ప్రజాస్వామ్య విధానంలో ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఈ ఓటు విలువను గమనించి ఆ ఓటు హక్కును మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేవలం ఒక ఓటు హక్కు ఉపయోగించుకోవడం అన్నంత మాత్రాన మన విధి అయినట్లు కాదు. It's not only a fundamental right, మనకు హక్కు కాదు, ఆయన హక్కు ఓటు హక్కును కల్పించాడు. కానీ ఇది సామాజిక బాధ్యత, it's a fundamental duty, ప్రధానమైనటువంటి విధి కూడా. ఈ ఓటు హక్కును మనం వినియోగించుకోకపోతే, ఈ ఓటింగ్లో పాల్గొనకపోతే మరి అవసరమైనటువంటి నీ పవర్ని, నీ శక్తిని, నీ పవర్ని నువ్వు ఉపయోగించలేకపోతా ఉన్నావు అన్నది ఆ భావన మనం అందరం కలిగి ఉండాలి. ఎందుకంటే మనం ఎన్నుకుంటున్నటువంటి ప్రభుత్వం రేపు ఐదు సంవత్సరాలు మనల్ని పాలన చేస్తుంది. గతంలో మనం చూసాం, ఈ ముఖ్యంగా ఈ ఎన్నికల్లో మనం చూస్తూ ఉన్నాం, ఆ గతంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ వచ్చిన తర్వాత మన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటున్నాం అనేటువంటి భావన కలిగి ఉన్నటువంటి మనకు ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏ విధంగా మనం గమనించాలి? ఈ ఓటును అమ్ముకునేటువంటి పరిస్థితి లేదా ప్రలోభాలకు గురి గురి చేసేటువంటి పరిస్థితి, బహుమతులు కానివ్వండి, ధనం కానివ్వండి, అవునన్నా కాదన్నా జరుగుతున్నటువంటి వాస్తవం. మనం ఇటువంటి ప్రలోభాలకు గురయ్యి మనం మన ఓటు హక్కును, ఓటును దుర్వినియోగం చేస్తే అనామకులకు వేస్తే, లేకపోతే మనకు అర్హత లేనటువంటి వారికి మనం ఓటు హక్కు వేస్తే ఐదు సంవత్సరాలు మనం బాధపడాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు మనం బాధపడేటువంటి ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలంటే సరి అయినటువంటి పార్టీని, సరైనటువంటి ప్రతినిధిని, ముఖ్యంగా ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడగలిగినటువంటి, భారత రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయడం కాకుండా పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి భారత రాజ్యాంగ పీఠిక ప్రధాన లక్ష్యాలకు ఎవరైతే కట్టుబడి ఉన్నారో అటువంటి వ్యక్తులకు, ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలకు మనం ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజమే, ఈరోజు కులం పేరు పైన, మతం పేరు పైన ఈరోజు మరి అదేవిధంగా మనం ప్రచారంలో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు మన పబ్లిక్ ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో మతాన్ని దుర్వినియోగం చేసి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఏ విధంగానైనా సరే మన సమాజాన్ని చీల్చి అభివృద్ధి కాంక్ష అభివృద్ధిని అనేది చూసుకోకుండా మతం పేరు మీద ఓటు వేసేటువంటి పరిస్థితి, కులం పేరు మీద ఓటు వేసేటువంటి వేసేటువంటి పరిస్థితిని సృష్టిస్తున్నారు రాజకీయ పార్టీల నాయకులు. అటువంటి శక్తుల పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఓటుకు వెయ్యి రూపాయలు అంటా ఉన్నారు, ఈరోజు పదహైదు వందలు అంటా ఉన్నారు. ఓటును మనం అమ్ముకుంటే మన జీవితాన్ని, మన భవిష్యత్తును, మన ప్రజాస్వామ్య హక్కును, మన పాలనా శక్తిని అమ్ముకున్నట్టని మనం భావించాలి. మీరు ఐదు వంద వెయ్యి రూపాయలు తీసుకుంటే వెయ్యి రూపాయలకు ఐదేళ్ళు అంటే సంవత్సరానికి రెండు వందలు, సంవత్సరానికి రెండు వందలు అయితే నెలకెంత, తర్వాత రోజుకెంత? అంత చీపా మన ఓటు విలువ? అంత చీప్ కాదు. మనమంత తక్కువ వారం కాదు. మనం ప్రజాస్వామ్యంలో ప్రజలే పాలకులం. అది గమనించండి, ఏం జరుగుతుందో గమనించండి. ఇటువంటి మతోన్మాద శక్తులకు కానీ, మతాన్ని పేరు పైన మనల్ని రెచ్చగొట్టేటువంటి శక్తులకు కానీ, అదేవిధంగా ఆ మతోన్మాదులకు, కులోన్మాదులకు మరి మద్దతు పలికేటువంటి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ శక్తులకు కానీ మనం ఎప్పుడు కూడా మద్దతు ఇవ్వ మనము సపోర్ట్గా ఉండకూడదని చెప్పి నేను మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఒకటి, ఈరోజు ఇంకొకటి ఉంది సార్, కొంతమంది మన నన్ను అడిగారు, మనము పార్టీల ప్రధాన రాజకీయ పార్టీల వాళ్ళు డబ్బుల పంపిణీ చేస్తున్నారు ఓటర్ స్లిప్లతో పాటు, తీసుకోకపోతే మళ్ళీ వాళ్ళకు మనం వ్యతిరేకం అంటారని చెప్పి ఆ విధంగా కూడా కొంతమంది మరి సందిగ్ధావస్థలో ఉన్నటువంటి ఓటర్లను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది కూడా వాస్తవమే. ఎందుకంటే ఒకవేళ వాడు ఇచ్చింది మనం తీసుకోకపోతే, దీనికి అసలు ఈ అవినీతిని, ఈ కరప్ట్ ప్రాక్టీసెస్ను ప్రోత్సహిస్తున్నది రాజకీయ పార్టీలు. రాజకీయ ప్రధాన రాజకీయ పార్టీలే ఈ యొక్క కరప్ట్ ప్రాక్టీసెస్ను ప్రోత్సహిస్తున్నాయి. మనం కూడా దాన్ని తిరస్కరించాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా ఇది కాదు, ఇది నా ఓటు హక్కు, నేను అమ్ముకోవడం లేదని చెప్పి మనం గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది. నిలబడలేనటువంటి పరిస్థితుల్లో నా సజెషన్ నేనేమి ఇచ్చానంటే, సరే వాడిచ్చింది తీసుకో, నువ్వు ఇచ్చింది తీసుకో, కానీ నీ మనస్సాక్షి ప్రకారం నీ ఓటు హక్కును ఉపయోగించు. ఎవరు సరైనటువంటి వ్యక్తి, ఎవరు మన హక్కులను కాపాడగలుగుతారు, ఎవరు మన వెంట ఉంటారు, ఎవరు మన నియోజకవర్గాన్ని లేకపోతే మన స్థలాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు, ఎవరు ముఖ్యంగా భారత రాజ్యాంగానికి కట్టుబడి భారత రాజ్యాంగ మూల సూత్రాలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వానికి కట్టుబడి పని చేస్తారో అటువంటి వారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా వచ్చేటువంటి బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ ఏదైతే మరి మతోన్మాదం అన్నాం, కులోన్మాదం అన్నాం, ఆ విధంగా భావోద్రేకాలను రెచ్చగొట్టి మన ఓటును వాడు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీల పట్ల, అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మరొక పక్క ఓటింగ్ జరుగుతూ ఉంది, పలు ప్రాంతాల్లో ఇప్పుడు third phase, fourth phase voting జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా మనం మేల్కొని మనం గమనించాలి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పినాడు, ఈరోజు రాజకీయ ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగించాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజలే దీనికి పాలకులు కాబట్టి ultimate fault lies with the people. ఒకవేళ ఏదైనా ప్రజాస్వామ్యం కానీ లేకపోతే భారత రాజ్యాంగం కానీ విఫలమైతే దానికి మనం ఇంకొకరు నిందించాల్సిన పనిలే, మనల్ని మనమే నిందించుకోవాలి. ఈరోజు అనేక మంది శక్తులు మాట్లాడుతూ ఉన్నారు, ఈ యొక్క ఈ భారతదేశ ప్రజాస్వామిక రిపబ్లిక్ వ్యవస్థను మార్చేసి ఇంకొక వ్యవస్థను తీసుకొస్తామంటున్నారు. అంతేకాకుండా ఒక మతం మతాధిపత్య దేశంగా మారుస్తామని అంటున్నారు, లేకపోతే రాజ్యాంగాన్నే మారుస్తామంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనము మన ఓటు హక్కు చాలా కీలకమైనది. ఈ కీలకమైనటువంటి ఓటు హక్కును అమ్ముకోకుండా లేదా ప్రలోభాలకు లొంగకుండా మనం స్వతంత్రంగా మన మనస్సాక్షి మేరకు మనము మన హక్కులను కాపాడేటువంటి పార్టీలకు, మన హక్కులను కాపాడేటువంటి వ్యక్తులకు, మన కోసం నిలబడేటువంటి వ్యక్తులకు మనం ఓటు వేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనకు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చిన తర్వాత ఓటు వేసిన తర్వాత వాడు ఐదు సంవత్సరాలు నీకు పని చేయమంటే ఎందుకు చేస్తాడండి? నువ్వేం నాకు ఫ్రీగా ఇచ్చినావా, నువ్వు తీసుకురాపో నాకు డబ్బులు అంటాడు. ఈరోజు వాడు మామూలుగా ఎట్లయిందంటే రాజకీయం కూడా పెట్టుబడి వ్యాపారం మాదిరిగా తయారైపోయింది. పెట్టుబడి పెట్టి తర్వాత లాభ లాభాలు తీసుకోవడానికి. కాబట్టి ఇప్పుడు పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి ఎమ్మెల్యే ఖర్చు పెట్టినవాడు తిరిగి ఐదేళ్లలో ఆ ఇరవై కోట్లకు ఇంకా డబ్బులు సంపాదించుకొని నెక్స్ట్ ఎలక్షన్ సిద్ధపడాలని ప్రయత్నం చేస్తాడు తప్ప ప్రజా ప్రజల యొక్క అభ్యున్నతి పట్ల, ప్రజాభివృద్ధి పట్ల, తన బాధ్యతలు సక్రమంగా రాజ్యాంగం పట్ల తన విధులను నిర్వ నిర్వహించేటువంటి దానిపైన ఎప్పుడు కూడా కాన్సన్ట్రేట్ చేయడు. కాబట్టి అవినీతిని మనమే ప్రోత్సహిస్తూ ఉన్నామా? మనం కూడా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. కాబట్టి నువ్వు ఒకవేళ అటువంటి మరి టాక్టిక్స్కి ఏదైనా నువ్వు లొంగిపోయినా కూడా నీ అంతరాత్మ ప్రబోధానుసారం ఓటేసి భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, మన హక్కులను కాపాడుకోవాలా. అందరం కలిసి ఉండేటువంటి ఇది is a land of coexistence of all communities, all faiths, all cultures and all languages. కాబట్టి మనం విభిన్న మనలో మన ఐక్యత ఏ విధంగా ఉందంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఇండియాకు ఒక ప్రత్యేకమైనటువంటి యూనిక్ క్యారెక్టర్ ఆఫ్ ఇండియా. దాన్ని మనం కాపాడుకునే దానికి అందరూ ముందుకు రావాలని మీ ఓటు హక్కును తప్పనిసరిగా సక్రమంగా వినియోగించుకొని నీ యొక్క మనస్సాక్షి మేరకు నువ్వు ఆ ఓటు వేసి మరి ఈ యొక్క భారత ప్రజాస్వామిక విధానాన్ని మనము రక్షించుకోవాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై భీమ్, జై భారత్.